Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ SURESH. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, job కోసం కోరుకుంటున్నారా, ఆరోగ్యం కోసం, అప్పుల నుంచి బయటపడటం కోసమా, మ్యారేజ్ కోసమా, బిజినెస్ లో లాభాల కోసమా, బాగా చదువుకునే ఎగ్జామ్స్ బాగా రాయటం కోసమా, మీ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగుండి మీరు అందరూ చాలా బాగుండటం కోసమా, అట్లా ప్రతి కోరిక మీరు ఏది కోరుకున్నా సులువుగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక విశ్వగురువుగా మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, హైదరాబాద్ లో ఈ జూన్ నెల 15వ తేదీ సండే మనం స్పెషల్ రిచ్ క్లాస్ ని, కోటీశ్వర్లయ్యే క్లాస్ ని కండక్ట్ చేస్తున్నాం. నార్మల్ జీవితంలో నుంచి మనం సంపన్నులు అవ్వాలి, అలాంటి అవకాశాలు మన దగ్గరికి ఎట్లా రావాలి, అలా ఎవరికి వచ్చాయి, ఎలా సాధ్యం, అది నిజమేనా సాధ్యమేనా, ఆ విశ్వశక్తిని ఎలా కోరుకోవాలి, అనేక రహస్యాలు, అడ్వాన్స్డ్ విజువలైజేషన్, HO'OPONOPONO creation book లో రాసుకోవటాలు, మెడిటేషన్స్, ఇంకా ముఖ్యమైన అంశాలు, డే మొత్తం ఎలా ఉండాలి, అలా ఎలా సృష్టించుకోవాలి అనేక విషయాలు, రహస్యాలు అందులో ఉంటాయి. లాస్ట్ లో హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. నా లైఫ్ మారాలి అనే కాంక్ష, కోరిక ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాత్రమే, లిమిటెడ్ సీట్స్ మనం పెట్టాము, ఎక్కువ మందిని తీసుకోవట్లేదు. అందువల్ల మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఇష్టం ఉంటే, నేర్చుకోవాలనే కాంక్ష ఉన్న వాళ్ళ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అలాగే విజయవాడలో మనం జూన్ నెల 22వ తేదీ సండే ఈ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం, ధనవంతులు అవ్వటానికి. అలా విజయవాడ క్లాస్ జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా ఎన్రోల్ చేసుకోండి. మనం అదేవిధంగా ఇంకా personal classes, online classes, meditation classes, ఇంకా వేరే వేరే దేశాల్లో ఉన్నా సరే స్పెషల్ క్లాసెస్, లేదా డైరెక్ట్ గా వచ్చి ఒక ఫ్యామిలీ అంతా కలవాలి, లేదా పర్సనల్ విషయాలు చాలా విషయాలు తెలుసుకోవాలి, మీకంటూ ఒక సపరేట్ కోరిక ఉంది, ఒక సెలబ్రిటీకి ఎదగటానికి విడిగా నేర్చుకోవాలి అనే కాంక్ష, ఇంకా చాలా సమస్యలు అన్ని చోట్ల తిరిగి మనకి ఎక్కడ పని కాలేదు, మరి అది ఎలా నెరవేరుతుందనే మీకు ఆ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పర్సనల్ గా కూడా కాంటాక్ట్ చేసి డైరెక్ట్ గా కూడా అపాయింట్మెంట్ తీసుకుని రావచ్చు. Thank you so much. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మన ENERGYని ఈ ప్రపంచంలోకి ఎలా వదిలిపెడుతున్నాం, ఎలా వేస్ట్ చేస్తున్నాం, ఆ ENERGYని మన కోరికల కోసం, డబ్బు కోసం, కోరుకున్న job కోసం, లైఫ్ పార్ట్నర్ కోసం, ఒక అందమైన house కోసం, సంపూర్ణమైన ఆరోగ్యమైన దేహం కోసం, ఈ ప్రపంచంలోకి గొప్పగా ఎదగటం కోసం ఉపయోగిస్తున్నామా లేదా? చాలా మంది చూడండి, ENERGY చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఆ ENERGY వృధా చేస్తూ ఉంటారు. ఎలా వృధా చేస్తారండి? అసలు ENERGY అంటే ఏంటండి, ఎందుకు వృధా చేస్తాము, అది ఎలా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ENERGY అంటే సపోజ్ మిమ్మల్ని ఎవరో ఏదో ఒక మాట అన్నారు, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, చాలా మంది నెగిటివ్ లో ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారు, లైట్ గా తీసుకోరు, నవ్వుకుని వదిలేయరు. ఎందుకంటే విమర్శించిన వ్యక్తి అజ్ఞానంలో ఉన్నాడు, నెగిటివ్ మనిషి. ఇక్కడ ఈ వ్యక్తి కూడా నెగిటివ్ అయితే అతని మీద పోట్లాడటానికో ఎక్కువ లోపలంతా రగిలిపోతూ ఒక నన్ను అంటారా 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 అని అందరికి చెప్పడం, దాన్నే రోజంతా ప్లే చేస్తూ ఉంటారు. నీ ఎనర్జీని అంతా దేని మీద ఫోకస్ చేసావు, కాన్సన్ట్రేషన్ అంతా వాళ్ళు నన్ను తిట్టారు తిరిగి తిట్టాలి, దీని మీదే ఫోకస్ చేశారు. మరి మన భగవద్గీత ప్రకారం యద్భవం తద్భవతి అంటే నువ్వేమని ఆలోచిస్తావో ఆ ఆలోచనలు విశ్వంలోకి వెళతాయి. గ్రావిటీ కారణంగా మనలోని మరణం లేని శక్తి, ఆత్మ, సబ్ కాన్షియస్ మనసు అన్నా, ఇన్నర్ చైల్డ్ అన్నా, లేకపోతే దివ్య ప్రేమ అన్నా, సోల్ అన్నా, అన్నీ అది దాని ద్వారా విశ్వంలోకి వైర్లెస్ కనెక్షన్ ద్వారా వెళ్తా ఉంటుంది. యూనివర్స్ నుంచి తిరిగి ఏమొస్తుంది, మళ్ళీ రేపు ఎవరి మీద పోట్లాడాలి, రేపు మిమ్మల్ని కూడా ఎవరు ఇట్లా అనాలి, మళ్ళీ వాళ్ళ మీద పోట్లాడాలి. ఛీ, నాకు ఈ ప్రపంచం నచ్చలేదు, అందరు నన్ను ఏదో ఒకటి అంటున్నారు అంటూ ఆ ఎనర్జీని అంతా చిరాగ్గా, కోపంగా, అలా లోపల నుంచి ఆ బగబగ మండే కోపం అంతా అట్లా చూపిస్తూ ఉంటాయి. ఆ ఎనర్జీ అంతా వేస్ట్ గా, ఎనర్జీ కావాల్సిన డబ్బు మీద, కావాల్సిన job మీద, కావాల్సిన ఇంటి మీద, కావాల్సిన ఆరోగ్యం మీద, ఈ ప్రపంచంలో ఎలా ఎదగాలో దాని మీద పెట్టకుండా ఈ ఇంత ఎనర్జీని అంతా తీసుకెళ్లి రోజంతా వృధా చేసేసాం. వృధా చేసినటువంటి ఆలోచనలు, ఎనర్జీ తిరిగి గ్రావిటీ కారణంగా మళ్ళా రేపు ఎవరో ఒకరు అనాలి మిమ్మల్ని, మళ్ళీ విశ్వం వాళ్ళు ఎవరో ఒకరు మిమ్మల్ని అనేలా చేసి మళ్ళా గొడవ పడేలాగా, మళ్ళా చిరాగ్గా ఫేస్ పెట్టేసి రోజంతా ఒకలాగా ఉండేలా చేసేస్తుంది. ఇది మనం ఆకర్షించామన్న సంగతి చాలా మందికి తెలియదు. కారణం లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. నువ్వు ఏమని ఆలోచిస్తావో, ఏం చేస్తావో తిరిగి దాన్నే పొందుతావు. అంటే ఒక గొడవ మీద కాన్సన్ట్రేషన్ చేశామా, గొడవే వస్తుంది. సో అజ్ఞానంతో ఉన్న వాళ్ళు ఏదో అంటారు, దాని జ్ఞానంగా జ్ఞానం కలిగిన వాళ్ళు ఏం చేయాలి, లైట్ తీసుకోవాలి, వాళ్ళని క్షమించి వదిలిపెట్టేయాలి. కావాలంటే మీ పర్సన్ అయ్యుండి తప్పదు కలిసి ఉండాలి అన్నప్పుడు వాళ్ళ కోసం హోపోనోపోనో చెప్పాలి. అలా అనకుండా మీతో ఎలా బిహేవ్ చేయాలో గురువు ద్వారా నేర్చుకుని, గురువు లేని విద్య గుడ్డిది అనేది. అందుకే మన ఎనర్జీని ఎవరెవరు ఎలా వేస్ట్ చేస్తున్నారు చూడండి. కావలసిన సంపన్నులయ్యే, ధనవంతులయ్యే ఆ ఏరియాలో మీ ఫ్యామిలీ అత్యంత సంపన్నులుగా ఉండే దాన్ని దృష్టి పెట్టము. ఆ ఊర్లో ఏం జరుగుతుందో వేరే వాళ్ళు గాసిప్స్ అని మాట్లాడుకుంటూ ఆ ఇంట్లో వాళ్ళు తెలియక, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవడం, రోజంతా ఎనర్జీని వృధా చేస్తూ ఉంటారు. యూనివర్స్ ఎలా ఆలోచిస్తుందో, ఒక మీ ఇంట్లో రోజు పక్కింటి వాళ్ళ గురించి, చుట్టాల గురించి, ఆ ఊర్లో ఏం జరుగుతుందో ఆ వార్తలు మీరు చర్చించుకుంటూ ఉండాలా? ఓకే, తదాస్తు అంటే మీకు ఒక జరిగిన స్టోరీ ఆల్రెడీ గతంలో చెప్పాను. ఒక అమ్మాయి యుఎస్ లో ఉంటుంది. మన క్లాసు ఆన్లైన్ క్లాసు తను జాయిన్ అవుతా ఉంటుంది. తనకున్న కోరిక ఏంటంటే చాలా సైలెంట్ గా ఉంటుంది.
అందుకితం కేవలం 50,000 ఆ సాఫ్ట్వేర్ జాబ్ లో ఉద్యోగం వచ్చింది. సో ఎలా కాకుండా అక్కడ సరైన గ్రోత్ లేదు, సరిపోవట్లేదు, దానికి మించి ఒక 10 రెట్లు ఎక్కువ కావాలి అని ఎలా చేస్తే బాగుంటుందనే క్లాస్ తను జాయిన్ అయిన నెల రోజులకే ఇంకా ఎక్కువ ప్యాకేజ్ ఫర్ మంత్ 6 lakhs వచ్చే ప్యాకేజ్ తనకు వచ్చింది. దాంతో తను విశ్వ నియమాల ప్రకారం తను విశ్వానికి ప్రమాణం చేసిన దాని ప్రకారం 10% దానం చేస్తూ ఉంటుంది ఎవ్రీ మంత్. సో ఇప్పుడు తను హ్యాపీగా సెటిల్ అయింది. శాలరీ ఎక్కువ వస్తుంది, వచ్చేదానికంటే దానికి మించి 12 రెట్లు ఎక్కువ వచ్చింది. సో అది సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తుంది. అంటే తన కాన్సన్ట్రేషన్ కూడా చాలా బాగా పెట్టగలదు, చెప్పిన మాట చెప్పినట్టు అర్థం చేసుకోగలదు. సో అలాంటి కాన్సన్ట్రేషన్ చేసి సాధించింది ఆ మంచి కంపెనీలో శాలరీ, అది సక్సెస్ అయింది. దాంతో తనకి ఎక్కడ లేని సంతోషం పెరిగిపోయింది, ఎనర్జీ లెవెల్స్ మంచి వాటి మీద పెట్టడం మొదలుపెట్టింది. మొదలుపెట్టి వాళ్ళ యొక్క మన ఆంధ్రప్రదేశ్ లో ఒక విలేజ్ లో వాళ్ళు నాన్నగారు వ్యవసాయం చేస్తూ ఉంటారు. వాళ్ళ నానమ్మ, నాన్నగారు, అమ్మ, వాళ్ళ రిలేషన్ అంతా అదే ఊర్లో ఉన్నారు. వాళ్ళ నాన్నగారికి ఒక హ్యాబిట్ ఉంది, ఏంటంటే ఎవరితోనైనా గొడవ పడితే ఆ రోజంతా గొడవ పడుతూనే ఉంటారు. ఆయన 33 ఎకరాలు సంథింగ్ ఎంతో వ్యవసాయం ఉంది, 2 పంటలు పండేది. ఆ వ్యవసాయం మీద దృష్టి పెట్టకుండా ఊర్లో గొడవల మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు ఎక్కువ. ఎంత చెప్పినా వాళ్ళ మదర్ని తిట్టడం, నీకేం తెలుసు ఆడదాని వంటింటి కుందేలువి అని అలా ఏది పడితే అది అనేసేస్తూ హర్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ అమ్మాయికి కాల్ చేసినప్పుడల్లా ఏడుస్తూ ఉంటారు మదర్. వాళ్ళ నాన్నమ్మ గారు చెప్పినా నువ్వు ముసలిదానివి అని, అంటే విలేజ్ లో కొన్ని మాటలు కొంచెం హార్ట్ గా హార్ష్ గా అనేస్తూ ఉంటారు, ఆ భాష కూడా కొంచెం అలా ఉంటుంది. సో ఈయన మార్చడానికి ఇప్పుడు ఈ అమ్మాయి కంకణం కట్టుకుంది. వాళ్ళ నాన్నగారు చేంజ్ అవ్వటానికి ఏం చేయాలో ఆ క్లాస్ జాయిన్ అయింది. మళ్ళీ తను ఫస్ట్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఎక్కువ ప్యాకేజ్ వచ్చేది కావాలని కోరుకుంది, సక్సెస్ఫుల్ గా 1 మంత్ లో కంప్లీట్ అయింది. Then తన కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి. తర్వాత వాళ్ళ నాన్నగారిని హెల్దీగా మార్చాలి, గౌరవప్రదంగా మార్చాలి, దానికి నేను ఏం చేయాలంటే చేస్తానని చెప్పేసి తను ఆ విధంగా క్లాస్ జాయిన్ అయింది. చెప్పిన తర్వాత తనకి హాలిడేస్ వచ్చాయి. ఎప్పుడు ఎవ్రీ 1 ఇయర్ విలేజ్ కి ఒక 2 నెలలు ఉండటానికి వెళ్తుంది అమెరికా నుంచి. అలా తనకి అలా వచ్చింది అవకాశం మన క్లాస్ అయిన తర్వాత 2-3 రోజుల్లో. సో ఇట్లా వెళ్తున్నాను సార్, అక్కడ నేను ఏం చేయాలని అడిగితే మొత్తం అంతా చెప్తే అన్ని రాసుకుంది, అన్ని వింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్నగారు రోజువారీ పద్ధతి ఎలా ఉంటుందో మీకు చెప్తాను, ఎలా చేసేవాడు, తను ఎలా మార్చిందో. ఆయన ఉదయం 4 o'clock లేస్తారు. 4 o'clock లేచి ముందు ఆ ఊర్లో ఒక టీ స్టాల్ ఉంటుంది, ఒక రౌండ్ పెద్ద చెట్టు, ఆ పంచాయతీ లాగా అంటూ ఉంటారు, అక్కడంతా పంచాయతీ చేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళంతా కలుస్తారు కదా. ఈయనకి ఫేస్ వాష్ చేసుకుని మొహం కడుక్కొని రెడీ అయిపోయి 5:30 కల్లా ఆ హోటల్ దగ్గర ఆ టీ స్టాల్ తెరుస్తారు 4 o'clock. ఈ జెంట్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ కూర్చుని పేపర్ చదవటం, ఆ ఊర్లో గొడవలు, వార్తలు, పాలిటిక్స్ మాట్లాడుకోవటం అన్ని చేస్తూ ఉంటారు.
ఆ ఊరు వాళ్ళు ఏం చేస్తారు తెలివిగా, ఈయన ఎప్పటి నుంచో కావాలని రెచ్చగొట్టి నవ్వుకుంటూ వెనకాల ఈయన్ని కావాలని ఎగతాళి చేసేలా చేసేవాడు. అది ఈయనకి తెలియదు ఆ విషయం. అంటే ఈయన కొంచెం కదిలితే కొంచెం రెచ్చిపోయేలా మాట్లాడే మనస్తత్వం అనమాట. ఒక పేపర్లో ఒక పాలిటిక్స్ వార్త వస్తే వీళ్ళు సరిగ్గా పరిపాలించట్లేదు, గతంలోనే బాగా పరిపాలించారు, ఇప్పుడు ఏదేదో రకరకాలుగా, లేకపోతే గతంలో మంచివాళ్ళు కాదని ఒకడు, లేదు ఇప్పుడే బాగుందని ఒకడు, లేకపోతే గతం సరిగ్గా నచ్చలేదని ఒకడు, ఇట్లా ఆ ఊరు రెండు పార్టీలు పాలిటిక్స్, ఒకళ్ళు ఒకరు ఇద్దరిద్దరు అభిమానులు ఉంటారు కదా. ఇట్లా ఈయన్ని కావాలని ఈయన ఆయన తిట్టాడు, ఈయన్ని ఈయన తిట్టాడు అంటే ఈయనకి ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి అవతల పార్టీని కేకలేసి తిట్టేసేయటం, గొడవ చేయటం, వాడు నవ్వుకోవటం. ఈయనకి షార్ట్ టెంపర్ వల్ల ఎలా పడితే అలా మాట్లాడేస్తుంటే ఆ మాటలకు వాడు పక్కన ఉన్నవాడు కావాలని ఎంజాయ్ చేస్తూ ఇంకా రెచ్చగొట్టే పని చేసేవాడు. ఈ అమ్మాయి ఏం చేసింది, వాడు నాన్నగారితో వెళ్తున్నట్టుగా గమనించకుండా మొత్తం వీడియో తీసింది. ఎవరెవరు ఏం చేస్తున్నారు దూరం నుంచి జూమ్ ద్వారా ఇతని పట్ల వాళ్ళు ఊరోళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు మొత్తం వీడియో తీసి దగ్గర పెట్టుకుంది. ఆ రోజు నైటు మన వీడియోస్ వీళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు లేనప్పుడు ఆ టీవీలో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మగారు. యథాలాభంగా ఈ అమ్మాయి ఏం చేసింది, ఆ యూట్యూబ్ ఛానల్ లైవ్ లో వీడియో కనిపించేటట్టుగా పెట్టింది పెద్దగా సౌండ్ గా. సో ఒక వ్యక్తి ఎలా మాట్లాడితే ఎలాంటి మన చుట్టుకుంటాయి అని తెలియజేసే వీడియోలు వరుసనే లైవ్ అయ్యేలాగా నేను మాట్లాడిన అన్ని కూడా చూసింది. ఆయన అట్లా కామ్గా టీ తాగుతూ కూస్తూ అలాగే చూస్తూ ఉన్నాడు. అంటే వీళ్ళు ఏం చేశారు, డైరెక్ట్ గా నువ్వు ఇలా మారు అని చెప్తే మీకేం తెలియదు, లేడీస్ అమ్మాయిలు మీకేం తెలుసా, మీకేం చేత కాదు అనే మాట ఎప్పుడు అంటూ ఉంటారు అన్నమాట. మీకేం తెలుసు అని ఒకటే మాట. వాళ్ళ అమ్మగారిని కూడా నీకేం తెలియదు ముసలిదాన కూర్చో అంటే ఆ వర్డ్స్ కొంచెం హార్ట్ గా వాళ్ళకి బాధ అనిపించాయి అనమాట. అంత ర్యాష్ గా ఆయన చెప్పేవాడు, అది వీళ్ళకి నచ్చేది కాదు. ఈయన్ని ఎలా మార్చాలని మన దగ్గర నేర్చుకున్న క్లాసు ఆ విధంగా వీడియోస్ ప్లే చేస్తూ స్లోగా ఆయన చేస్తున్న తప్పులు, ఒక వ్యక్తి ఎలా బిహేవ్ చేస్తే ఎలా తయారవుతాడు, ఎలా బిహేవ్ చేయకూడదు, ఆ ఇల్లు అభివృద్ధి చెందాలంటే ఆ ఇంట్లో ఆప్యాయతలు అనురాగాలు ఎలా ఉండాలి అని మనం చెప్పిన వీడియోస్ వరుస పెట్టి చాలా వరకు ఒక 10 వీడియోస్ వరకు సాయంత్రం 4 నుంచి 6-7 దాకా అట్లా వరుసనే విందు. ఆయన కూడా కామ్గా టీ తాగుతూ మౌనంగా విన్నాడు, ఏం మాట్లాడు. 8 తర్వాత వాళ్ళ అమ్మాయి ఆరు బయట కూర్చుని ఉంటే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. కాదమ్మా ఎవరు ఆయన అట్లా చెప్తున్నారు, అది నిజమేనా ఏంటి అంటే, అమ్మాయి చెప్పింది, నిజమే నాన్న, నాకు జాబు తక్కువ శాలరీ వస్తే నువ్వు తిరిగి డబ్బులు వేసేవాడివి ప్రతి నెల సరిపోక నాకు అక్కడ, మరి ఇప్పుడు నేను మీకు తిరిగి పంపిస్తున్నాను కదా, మరి అది ఎలా జరిగింది అనుకున్నావు అని అడిగి. ఎట్లా జరిగింది అంటే, నేను ఆయన చెప్పింది విన్నాను, అలా అమలు చేస్తే నాకు ఇట్లా జాబ్ వచ్చిందని నీకు చెప్పాను కదా, నేను కోరుకుంటేనే వచ్చింది అట్లాగా. అవునా, ఓహో, ఇప్పుడు మనం ఏం చేయాలి మరి మనం అంటాం, మనం ఏం చేస్తే మనం బాగుంటాం అంటాం. ఆయనకి ఆలోచన వచ్చేలా చేసింది అనమాట. అట్లా చేయమని చెప్పాం. ఇదంతా చేయకుండా డైరెక్ట్గా చెప్పేస్తే ఆయన వినరు. ఆయన మైండ్ లో ఒక పాజిటివ్ భావం కలిగేదాకా వెయిట్ చేయాలి, వినే ఓపిక వచ్చేలాగా ఆ మనసుని తయారు చేయాలి. అలా తయారు చేసింది ఆ అమ్మాయి. తయారు చేసి రోజుకి వివరించడం చెప్పింది. చెప్పి లాస్ట్ లో ఆ వీడియో చూపించింది. నువ్వు వెళితే నిన్ను కావాలని రెచ్చగొట్టి పక్కన నవ్వుకుంటున్నారు చూడు, ఎగతాళి చేస్తున్నారు వీళ్ళంతా అంటే ఆయన ఆలోచనలో పడ్డాడు. ఓహో, ఎలా ఉండకూడదు, ఉదయాన్నే లేసి ఏం చేయాలి, ఆ రోజంతా అసలు ఫ్యామిలీ ఎలా ఉండాలి, మనం డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలన్న విషయాలన్నీ చాలా వీడియోస్ లో చెప్పిన విషయాలన్నీ ఆ అమ్మాయి ఆ వీడియోలో డైరెక్ట్ గా స్క్రీన్ 65 ఇంచెస్ స్క్రీన్ మీద ఆ రోజు వేయటం చెప్పింది. ఈయన ఏం చేశాడు, అక్కడికి వెళ్ళటం మానేశాడు. అంటే నా టైం వృధా అవుతుంది, అక్కడ నన్ను హేళన చేస్తున్నారు, ఇదంతా ఒక గ్యాంగ్ కలిసి సరదాగా ఆట పట్టిస్తూ ఉంటారు పల్లెటూరులో, వేరే వాడిని కదిపి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా తినని అలా ఉపయోగించుకుంటున్నారు ఒక ఆట బొమ్మలాగా అని ఆయనకి అర్థమైంది. ఏం చేశాడు, సరే నేను అట్లా వృధాగా వెళ్ళి టైం వేస్ట్ చేసుకోకూడదంటే నాకు ఇంట్లోనే టీ పెట్టు నువ్వు అని చెప్పి వాడు మిస్సెస్కి చెప్పి టీ తాగి పొలంకి వెళ్ళటం మొదలుపెట్టాడు. పొలాన్ని సరిగ్గా పట్టించుకోకపోవటం ద్వారా అది సరిగ్గా పండేది కాదు. ఆ 33 ఎకరాలు పొలంకి వెళ్ళటం మొదలుపెట్టి ఆ పాలేరుని కూడా బాగా తిట్టేవాడు. అందుకే తిట్టకుండా మంచిగా మాట్లాడటం మొదలుపెట్టాడు. ప్రేమగా మాట్లాడటం, కలిసి వెళ్ళటం, ఆ పొలం మీద కాన్సన్ట్రేషన్ చేయటం, మళ్ళీ ఇంటికి వచ్చేయటం, తక్కువ మాట్లాడటం, వాళ్ళ మిస్సెస్ తో కూడా చాలా మంచిగా మాట్లాడటం, వాళ్ళ అమ్మని అమ్మ అని పిలవటం.